భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి గోదావరి అంజిరెడ్డి అధ్యక్షతను జిల్లా ఉపాధ్యక్షులు పవన్ ముదిరాజ్ ఆధ్వర్యంలో వందేమాతర గేయం నూట యాభైవ సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భాన్ని పురస్కరించుకొని సంగారెడ్డి పట్టణంలోని బైపాస్ రోడ్ సాయిబాబా గుడి కమాన్ వద్ద ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమదేవి పాల్గొనడం జరిగింది. జాతీయ జెండాలను చేతబట్టుకొని భాజపా నాయకులు, కార్యకర్తలు మరియు విద్యార్థులతో సామూహికంగా వందేమాతరం గేయాన్ని పాడడం జరిగింది. రాణి రుద్రమదేవి గారు మాట్లాడుతూ వందేమాతర గేయాన్ని తప్పనిసరిగా విద్యార్థులు, ఈ దేశ ప్రజలు పూ పూర్తి వందేమాతర గేయాన్ని ఆలపించాలని, ప్రాముఖ్యతను మరియు నేషనల్ ఫస్ట్ సెల్ఫ్ నెక్స్ట్ అనే నిదా నినాదంతో ప్రతి ఒక్కరిలో భావన కలగాలని, వందే వందేమాతర గీత గే దేశభక్తిని, దేశ సమగ్రతను పెంపొందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు ఏ వెంకట నరసింహారెడ్డి, పోచారం రాములు, జిల్లా ప్రధాన కార్యదర్శి మాణిక్రావు, రాజశేఖర్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు రాజేశ్వరరావు దేశ్పాండే, పట్టణ అధ్యక్షులు కసిని వాసు, దోమల విజయ్ కుమార్, మందుల నాగరాజు, శ్రీనివాస్ రెడ్డి, బాలమురళీధర్, దోమల జనార్దన్, ద్వారకా రవి, తులసి ప్రకాష్ రెడ్డి, అజయ్, గోవిందబాబాచారి, ప్రవీణ్, మురళీధర్ రెడ్డి, రవిశంకర్, గిరిధర్, హర్షవర్ధన్ రెడ్డి, క్రాంతికుమార్, కులకర్ణి, లింగమూర్తి, నరేష్ గౌడ్, మల్లేశం, రాచెప్ప, దుర్గయ్య, వెంకట్రెడ్డి, సాయి, అభినవ్ తదితరులు పాల్గొన్నారు.
ఫార్టీ సెవెన్ కల్లా మరి టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ కల్లా మరి భారతదేశంలో మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వందే మాతర గీతాన్ని పూర్తిగా ఆలపించి మరి మన దేశం గురించి తెలుసుకోవాలనే ఒక సదుద్దేశంతో మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ నూట యాభై సంవత్సరాలను ఉద్దేశించి దేశవ్యాప్తంగా ఈ గీతాన్ని పూర్తిగా ఆలపించాలని చెప్పి ఈ కార్యక్రమం తీసుకోవాలని జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ రోజు నుంచి దయచేసి మీ స్కూల్ యాజమాన్యాన్ని కూడా తెలియజేసేది ఏంటంటే వందే మాతర గీతాన్ని పిల్లలందరికీ కూడా పూర్తి గీతాన్ని ఆలపించే విధంగా నేర్పించి మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నెల రెండు నెలల్లో అన్ని స్కూళ్ళల్లో పూర్తి గీతాన్ని ఆలపి ఆలపించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాతరం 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 మాతరం, జై హింద్.
మాతాకి. గట్టిగా మీ చేతిలో జాతీయ జెండాలు ఉన్నాయి కదా, అవి కూడా ఒకసారి గట్టిగా పైకి లేవాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే వందే వందే.
సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు అక్క శ్రీమతి గోదావరి అంజిరెడ్డి గారికి, సీనియర్ నాయకులు దేశ్పాండే గారికి, సంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి నా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సంగారెడ్డి పట్టణంలోని వివిధ పాఠశాలల యాజమాన్యాలు, అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ, ఈ పట్టణ వాసులందరికీ కూడా వందే మాతర గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి శుభ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాభినందనలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. స్వతంత్ర సమర యోధులందరినీ కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి తరుణం ఇది. ఎందుకంటే మనందరికీ కూడా, అంటే మాకంటే మీరు ఇంకా చిన్నపిల్లలు కాబట్టి ఇప్పుడున్నటువంటి పిల్లలందరికీ కూడా వందే మాతరం, జనగణమన అనేటువంటి గేయాలను కేవలం మనం ఆగస్టు పదిహేను నాడో జనవరి ఇరవై ఆరు నాడో పాడుకుంటాం అనేటువంటి విషయమే చాలా మందికి తెలుసు. కానీ భారతీయ జనతా పార్టీ మాత్రం భారతీయ జనతా పార్టీ పుట్టినరోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ కార్యక్రమం నిర్వహించినా కూడా జాతీయ గీతంతో మొదలుపెట్టి జాతీయ గీతంతో పూర్తి చేసి దేశభక్తిని మేము కాపాడుతాము అని చెప్పి కంటిన్యూ చేస్తున్నటువంటి ఒక పొలిటికల్ పార్టీగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేము చాలా గర్వపడతాం. అయితే ఈ ఐడియాలజీ ఏదైతే ఉన్నదో, ఈ సిద్ధాంతం ఏదైతే ఉన్నదో, పార్టీలకు అతీతంగా, అది బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ఎన్జిఓలు కావచ్చు, పాఠశాలలు కావచ్చు, ఎవరైనా సరే మనకు దేశం మొదలు, మనం పనిచేసే సంస్థలు వ్యవస్థలు తర్వాత మన వ్యక్తిగతం, మన కుటుంబం మూడో ప్రాధాన్యత అనేటువంటి ఒక దేశభక్తి భావనను ప్రతి ఒక్కరిలో కూడా ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా జాతీయ గీతం అనేటువంటి దాన్ని ప్రతి కార్యక్రమంలో కూడా ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్న తర్వాత కూడా ఆలపించాలి అని చెప్పి ఇవాళ మేమందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకొక విషయం, పిల్లలందరూ కూడా మిమ్మల్ని నేను ఒక క్వశ్చన్ అడుగుతా, సమాధానం చెప్పండి. వందే మాతర గేయం రాసినటువంటి ఆథర్ ఎవరు? గట్టిగా చెప్పాలి. బంకిం చంద్ర చటర్జీ గారు రాసినటువంటి వందే మాతరం. ఈ వందే మాతర గేయాన్ని ఒక గేయం లెక్క పాడుతున్నారా? దాని అర్థం తెలుసా మీకు ఎవరికైనా?
తెలుసా ఎవరికైనా? తప్ప మాకు కూడా దాని అర్థం తెలియదు. కానీ ఇప్పుడు ఒక నూట యాభై సంవత్సరాలైనటువంటి సందర్భంగా భారతదేశం ప్రపంచంలోనే అగ్రదేశంగా ఎదుగుతున్నటువంటి సందర్భంగా ఖచ్చితంగా మనం ఆ స్ఫూర్తిని, ఆ పాటలు ఇచ్చినటువంటి స్ఫూర్తిని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ రోజు బ్రిటిషర్లు భారతదేశాన్ని ఆక్రమించుకున్నప్పుడు, మన భారతీయులందరినీ కూడా బానిసలుగా చేస్తున్నప్పుడు, మన భారతదేశానికి స్వతంత్రం కావాలి, పరాయిల పాలన నుంచి మనము ఆ బానిస సంఖ్యలను తెంచుకొని మన స్వతంత్ర దేశంగా మళ్ళీ మన దేశంలో మన మన అధికారంతో మనం బ్రతకాలనేటువంటి ఉద్దేశంతో ఎన్నో లక్షల మంది ఆత్మత్యాగాలు చేసినారు, స్వతంత్ర పోరాటం చేసినారు. ఆ చేస్తున్నటువంటి క్రమంలో ఎప్పుడైనా కూడా పిల్లలందరూ కూడా ఒకటి ఆలోచన చేయాలి. ఏ పోరాటమైనా అస్తిత్వ పోరాటం కావచ్చు, తెలంగాణ స్వతంత్ర పోరాటం కావచ్చు, భారత స్వతంత్ర పోరాటం కావచ్చు, పాటల రూపంలో చెబితే ప్రజల్ని ఎక్కువగా ఆకర్షించి ప్రజలకి ఎక్కువగా చేరువయ్యేటటువంటి ఒక సాధనం పాట అనేటువంటిది ఎప్పుడైనా కూడా. అందుకే ఆ రోజు బంకిం చంద్ర చటర్జీ గారు వారు రాసినటువంటి ఆనంద్ మఠ్లో రాసినారు వందే మాతరం అనేటువంటి ఒక గేయాన్ని మొత్తం రాసి వారు ఆనాడు ఆ గేయాన్ని ఆనంద్ మఠ్లో ప్రచురించిన తర్వాత మొట్టమొదటిసారి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఆ పాటని పాడి ఆ రోజే చెప్పినారు. మీరందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం అది.
ఈరోజు వందే మాతర గీతం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంగా భారతదేశం అంతా కూడా ప్రతి భారతీయుడు, ప్రతి భారతీయురాలు కూడా ఇవాళ ఈ దేశంలో పుట్టినటువంటి బిడ్డలుగా ఆ గీతం యొక్క స్ఫూర్తిని మనం ఒకసారి గుర్తు చేసుకొని మన భవిష్యత్తు భారతాన్ని నిర్మాణం నిర్మాణం చేసుకోవడం కొరకు ఉపయోగించుకోవాలనేటువంటి ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, ఒక ప్రణాళిక ఏదైతే ఉందో దాన్ని భారతదేశం అంతా కూడా భారతీయ జనతా పార్టీ దాన్ని తీసుకొని ముందుకు పోవడం జరుగుతోంది. అందులో భాగంగానే ఇవాళ సంగారెడ్డిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వందే మాతర గీతం అనేటువంటిది కేవలం ఒక పాట కాదు. వందే మాతరం అనేటువంటిది ఒక స్ఫూర్తి. వరే వందే మాతరం అనేటువంటిది ఇవాళ మనకు ఒక వారధి. వందే మాతరం అనేటువంటిది మనకు స్వతంత్ర పోరాటంలో అసువులు బాసినటువంటి, ఆనాడు ప్రాణాలు ఒడ్డినటువంటి స్వతంత్ర సమరయోధులకు సంబంధించినటువంటి ఒక చరిత్ర. వందే మాతరం అనేటువంటిది అఖండ భారతావనికి సాధించుకోవడం కొరకు అదొక స్ఫూర్తి. అదేవిధంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ నేల కావచ్చు, ఈ నేల కావచ్చు, ఈ గాలి కావచ్చు, మనకున్నటువంటి ఈ సంపద కావచ్చు, ప్రతిదీ కూడా ఆ ఆ వందే మాతర గేయంలో ఈ భారతదేశ సంపద ఇది, ఈ సంపదను కాపాడాల్సుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి భారతీయుడికి ఉంటది అనేటువంటిది చాలా చక్కగా బంకిం చంద్ర చటర్జీ గారు దాని గురించి రాయటం జరిగింది. సో దా ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లి భవిష్యత్ తరాలు కూడా రేపు అఖండ భారతదేశాన్ని సృష్టించుకోవాలి, ఈ అఖండ భారతావనిని ఇట్లనే ముందుకు తీసుకుపోవాలి అనేటువంటిది, దాన్ని కొనసాగించాలనేటువంటిదే ఈ కార్యక్రమం యొక్క భావన. ఎంతో మంది మనల్ని పోర్చుగీస్ వారు కావచ్చు, డచ్ వారు కావచ్చు, బ్రిటిషర్స్ కావచ్చు, మొఘలులు కావచ్చు, ఈ భారతదేశాన్ని ఆక్రమించుకోవాలి అని ప్రయత్నం చేసినారు, ఆక్రమించుకున్నారు. అయినా సరే వాళ్ళందరిపైన పోరాటం చేసి ఎన్నో లక్షల ప్రాణాలను కోల్పోయి మళ్ళీ మన భారతదేశాన్ని మనం తెచ్చుకున్నాం. కాబట్టి తెచ్చుకున్నటువంటి భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలబెట్టాలి. రెండు వేల నలభై ఏడు వరకు ప్రపంచంలో విశ్వగురువు కావాలి భారతదేశము అంటే ఇటువంటి స్ఫూర్తి భవిష్యత్ తరాలకు అందించే బాధ్యత మనందరి మీద ఉంటది. కాబట్టి ఇవాళ ప్రతి భారతీయ పౌరులకు, తెలంగాణ పౌరులందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ స్ఫూర్తిని కొనసాగించండి, వందే మాతర గేయాన్ని పూర్తిగా నేర్చుకోండి, ఆ భావనను ప్రతి ఒక్కరికి కూడా పంచే విధంగా ముందుకెళ్లాలని చెప్పి, దేశం ఫస్ట్ అనేటువంటి నినాదాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై.